Telugu Padya swara Vaibhavani స్వాగతం. భాగవతంలోని గజేంద్ర మోక్షం ఘట్టం నుండి ఒక పద్యం. ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణం వేడెదన్. ఈ పద్యం నందు ఏనుగు మొసలి యుద్ధం చేస్తున్న సమయంలో నీవే తప్ప నితఃపరం బెరుగా, అయ్యా హరి నువ్వే నన్ను రక్షించాలి అని ఏనుగు వేడుకుంటున్న సందర్భంలో చెప్పినటువంటి పద్యం. ధన్యవాదములు.